భవానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో కృష్ణ, మురారి వాళ్ళిద్దరూ కూడా మీరాని చూసి అలా మౌనంగా ఉండి ఏమీ అనలేక సైలెంట్గా ఉండి అలా తింటూ ఉంటారు. ఇంతలో ముకుంద అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, కృష్ణ నీకు ఇంతకింత టార్చర్ అనుభవించేలా చేస్తానే చూస్తూ ఉండు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ముకుందకైతే ఏంటి నాకు తింటుంటే ఏదో అదొకలాగా ఉంది, నాకు ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి, అమ్మో వామిటింగ్ కూడా వచ్చేటట్టుగా ఉంది అని చెప్పి ముకుంద అయితే తన తిన్న ప్లేట్ నిండే పరిగెత్తుకుంటూ వాష్ బిన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. అది చూసి భవానీ అయితే అలా ఉండిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా ముకుందాన్ని చూస్తూ ఉంటారు. ఇక ముకుంద మాత్రం అక్కడికి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ముకుంద వాంతులు చేసుకోవడం చూసి మురారి అయితే ముకుంద దగ్గరికి వెళ్ళి ముకుందని పట్టుకొని ముకుంద స్లోగా ఇప్పుడేం కాలేదు కదా, పర్వాలేదు కదా అని చెప్పి తన మౌత్ని వాష్ చేసి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు పర్వాలేదు కదా ముకుంద అని చెప్పి అంటూ ఉంటాడు. అది చూసి కృష్ణ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా అలా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అక్కడ ఉన్న ఆమె అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటో కడుపుతో ఉన్న కృష్ణకి ఏ వాంతులు లేవు, పెళ్లి ఖాయమైన ముకుందకు మాత్రం వాంతులు, ఏంటో నాకు అర్థం కావటం లేదని అంటుంది. అది విని ఆదర్శ అలాగే భవానీ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ముకుంద పక్కన మురారిని చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా ఏదో అనుమానంగా చూస్తూ ఉంటారు. ఇక కృష్ణ మురారి ఏం చేయలేక అలా మౌనంగా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.